జిల్లాల పునర్విభజనలో భాగంగా కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపడంతో కలువాయి మండల ప్రజలు తహసీల్దార్ కార్యాలయం ఎదుట తిరుపతి వద్దు నెల్లూరు ముద్దు అంటూ నిరసన ప్రదర్శన చేసి తహసీల్దార్ కృష్ణారెడ్డికి వినతిపత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ 45 కిలోమీటర్ల పరిధిలో ఉన్న ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ వదిలి 75 కిలోమీటర్లు ఉన్న గూడూరుకు రెవెన్యూ డివిజన్ మార్చడం, గూడూరు డివిజన్ తిరుపతి జిల్లాలో ఉండడం వలన జిల్లా కూడా తిరుపతి జిల్లా కావడం వల్ల తిరుపతి వెళ్లాలంటే 140 కిలోమీటర్లు వెళ్లవలసిన పరిస్థితి ఏర్పడుతుందని, నెల్లూరు అయితే 69 కిలోమీటర్ల దూరమే ఉంటుందని, ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లాలంటే రానుపోను ఒకరోజు పడుతుందని, పిల్లలకు విద్యా అవసరాలు కూడా నెల్లూరు దగ్గరగా ఉండడంతో తమ పిల్లలను నెల్లూరులో చదివించుకుంటూ ఉన్నారని, జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి ఒక ఫిర్యాదుదారుడు అర్జీ ఇవ్వాలంటేనే 140 కిలోమీటర్లు రావాల్సిన పరిస్థితి అని అన్నారు. ప్రజా ప్రతినిధులు గుర్తుంచుకొని నెల్లూరు జిల్లాలోనే కలువాయి మండలాన్ని కొనసాగించకపోతే ఆందోళన ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజలు, వ్యాపారస్తులు, రైతులు పాల్గొన్నారు.
కలువాయి నెల్లూరు జిల్లా నుంచి తిరుపతి జిల్లాకి షిఫ్ట్ చేయడం వల్ల ట్రాన్స్పోర్ట్ చాలా ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. హెల్త్ పరంగా ప్రజలు చాలా కష్టపడతారు. ఇక్కడ నెల్లూరు జిల్లా 70 కిలోమీటర్స్ ఉంటే తిరుపతి 140 కిలోమీటర్స్. దానివల్ల ట్రాన్స్పోర్ట్ కానీ మెడికల్ హెల్త్ ఎమర్జెన్సీ కానీ చాలా ఇబ్బంది అవుద్ది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని నెల్లూరు జిల్లాలో మమ్మల్ని కలువాయి ప్రజలు ఉంచితే చాలా సంతోషం మా అందరికీ.
కలువాయి మండలాన్ని ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి తీసివేయడం, రెండోది రెవెన్యూ డివిజన్ ఆత్మకూరు నుంచి తీసుకెళ్లి గూడూరు దగ్గరికి చేర్చడం. ఒక విషయం, మొదటి విషయం వచ్చేసి డిస్టెన్స్ అండి. కలువాయి నుంచి మేము గూడూరు రెవెన్యూ డివిజన్ ఒక రెవెన్యూ సమస్య మీద తిరగాలంటే కనీసం ఒక రోజు వ్యవధిలో ఏ పని కూడా జరగడం అసాధ్యం. ఎందుకనగా మేము ప్రయాణించడానికే సరిపోతుంది ఒక రోజు. రెండోది వచ్చేసి తిరుపతి జిల్లాలోకి మార్చడం వల్ల మా నియోజకవర్గం పరిధే మేము 90 కిలోమీటర్లని ఎంతో బాధపడతా ఉన్నాం గతం నుంచి. ఈ రోజు 140 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉండేటువంటి జిల్లా కేంద్రానికి మమ్మల్ని తరలించడం వల్ల ఆరోగ్యం పరంగా రెవెన్యూ సమస్యలు మరియు ఇతర ప్రతి సమస్యకి మేము జిల్లా కేంద్రం కలెక్టర్ ఆఫీసులు, జిల్లా కేంద్రంలో ఉండే ప్రతి ప్రభుత్వ ఆఫీస్కి తిరగాలంటే మా ప్రయాణ దూరం 3.5 గంట. ఒకసారి ఆలోచించి కలువాయి మండలాన్ని కాపాడండి. కనీసం మా మండలాన్ని మాకు నెల్లూరు జిల్లా ఆత్మకూరు డివిజన్లో కలిపి.
నెల్లూరు జిల్లాలో నుంచి ఉన్న కలువాయిని తిరుపతి జిల్లాలో చేర్చడం వల్ల సమస్య వచ్చింది. ఆ సమస్య కోసం పోరాడడానికి ఇక్కడ దాకా వచ్చాము. మెయిన్ మా వ్యాపారస్తుల పరంగా అనేక సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు నెల్లూరు జిల్లాను మార్చడం వల్ల సేల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ మరియు ఫుడ్ అండ్ లేబర్ లైసెన్స్ల కోసం కానీ మేము చాలా ఎక్కువ దూరం తిరగాల్సి వస్తుంది. దీనివల్ల అనేక సమస్యలు ఎదుర్కొంటాము.
Save Kaluvai,
ఈ మధ్య ఏంటంటే జనాల్ని ఎవరికి చెప్పలేదు, ఏమి చేయకుండానే ఈ రాజకీయ నాయకులు ఏం చేశారు, ఏదో మేము నెల్లూరులో ఉన్న వాళ్ళని తీసుకొని పోయి తిరుపతి జిల్లాలో కలపడం ఏందయ్యా, నాకు అర్థం కావట్లేదు. 60 ఉదయం లేచినప్పటి నుంచి నెల్లూరు నెల్లూరు అని తిరిగేది మేము తిరుపతికి పోవాలంటే ఆడిపోగలమా? మేము సామాన్యులమా? మేము ఏదో ఓ 100 రూపాయలు, ఇప్పుడు 100 రూపాయలకి నెల్లూరు పోయి వచ్చి 150 రూపాయలు నెల్లూరు పోయి వచ్చేవాళ్ళం. ఇప్పుడు 500 పెట్టి తిరుపతికి పోవాలంటే మా వాళ్ళు ఏడవద్దు. దీని గురించి రాజకీయ నాయకులందరూ ఆలోచించి మా యొక్క ఈ మనలాంటి వాళ్ళు బీదోళ్ళు కూడా ఉంటారు, దాని గురించి ఆలోచించి మన గురించి ఆలోచించండి అయ్యా, కలువాయిని రక్షించండి. మీరు ప్రజాప్రతినిధులు మీ స్వలాభం కోసం మా కడుపులు కొట్టబాకండి అయ్యా.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.